Welcome to our channel. ఈరోజు అన్ని దినపత్రికల్లో వచ్చిన విద్యా ఉద్యోగ సమాచారం గురించి ఈ వీడియోలో మనం చూద్దాం. సో ముందుగా చూడండి, మెదక్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో కాంట్రాక్ట్ ప్రాతిపదికన ప్రాజెక్ట్ ఇంజనీర్ పోస్ట్ సంబంధించిన భర్తీకి మనకు ప్రకటన విడుదలవడం జరిగింది. మొత్తం ఖాళీలు వచ్చేసి మనకు 31 ఉన్నాయి. Mechanical, electrical, electronics, computer science, IT, metallurgy, electronics and communication. So మనకి ఈ డిపార్ట్మెంట్లో బీటెక్ చేసిన వాళ్ళు దీనికి అర్హత అనేది ఉంటుంది. సో మనకు ఈ యొక్క పోస్ట్కి ఆన్లైన్లో మనం దరఖాస్తు చేసుకోవాలి. చివరి తేదీ వచ్చేసి అక్టోబర్ 11. దీనికి సంబంధించిన వెబ్సైట్ వచ్చేసి www.avnl.gov.in. Next చూడండి, ప్రభుత్వ రంగ సంస్థ బామర్ లారీ అండ్ కంపెనీ లిమిటెడ్లో మనకు senior manager, manager, deputy manager, assistant manager, officer or junior officer సంబంధించిన పోస్టులకు భర్తీకి ప్రకటన అనేది విడుదలవడం జరిగింది. దరఖాస్తు అనేది మనం ఆన్లైన్లో చేసుకోవాలి. చివరి తేదీ వచ్చేసి అక్టోబర్ 4. దీనికి సంబంధించిన వెబ్సైట్ వచ్చేసి ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా. సో ఈ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ చూడండి, హైదరాబాద్లోని మౌలానా ఆజాద్ నేషనల్ ఉర్దూ యూనివర్సిటీలోని డైరెక్టరేట్ ఆఫ్ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ కింద కోర్సుల్లో ప్రవేశాల కోసం ప్రకటన విడుదల చేశారు. సో ఎవరన్నా మీరు ఓపెన్ డిగ్రీలో మీరు చేరాలనుకుంటే సో ఇందులో మీరు జాయిన్ కావచ్చు. సో మన కోర్సులు చూడండి, పీజీ వచ్చేసి Urdu, Islamic studies, English, Arabic history, Hindi. అదే యూజీ అయితే BA, BCom, BSc, BSc life sciences. So దీంట్లో మనకు కోర్సులో ప్రవేశాలను తీసుకుంటున్నారు. ఇది డిప్లొమా ప్రోగ్రామ్, సర్టిఫికేట్ ప్రోగ్రామ్ కూడా. ఇది ఆన్లైన్లో దరఖాస్తు అనేది చేసుకోవాలి. చివరి తేదీ వచ్చేసి అక్టోబర్ 10. దీనికి సంబంధించిన వెబ్సైట్ చూడండి, manu.edu.in. So next చూడండి, మనకు ఇవన్నీ కూడా మనకు ఇంటర్న్షిప్స్ అనమాట. ఇవి డిజిటల్ మార్కెటింగ్ మైండినిస్ అనే కంపెనీలో డిజిటల్ మార్కెటింగ్ పోస్ట్కి ఇంటర్న్షిప్ తీసుకుంటున్నారు. సో దీంట్లో మనకు digital, email, Facebook, social media marketing, English రాయడం అనేది రావాలి, తప్పకుండా రావాలి. మనకు దీని కింద స్టైఫండ్ అనేది ఇస్తారు. సో మనకు పర్ మంత్ 5,000 అనేది స్టైఫండ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన వెబ్సైట్ కావాలంటే మీరు అప్లై చేసుకోవడానికి internshala.com. So విశాఖపట్నంలోని ఎథికల్ హ్యాకర్. సో మనకు హైటెక్ సర్వీసెస్ అనే కంపెనీలో విశాఖపట్నంలో ఎథికల్ హ్యాకర్ పోస్ట్ సంబంధించిన ఇంటర్న్షిప్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. సో మనకు ఏవిపిటి దీని మీద మీకు నైపుణ్యం ఉన్నట్టయితే మీరు ఈ యొక్క ఇంటర్న్షిప్ ఎథికల్ హ్యాకర్కి మీరు అప్లై చేసుకోవచ్చు. స్టైఫండ్ అనేది 10,000 ఇస్తారు పర్ మంత్. ఇది కూడా మన internshala.comలో అప్లై చేసుకోవచ్చు. వీటికి దరఖాస్తు గడువు చివరి తేదీ వచ్చేసి అక్టోబర్ 12. నెక్స్ట్ చూసినట్టయితే టీ హబ్ ఫౌండేషన్ నుంచి మనకు ఆపరేషన్ సంబంధించిన పోస్టులకు మనకు వీళ్ళు ఒక ఇంటర్న్షిప్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. So business research, operations, performance management system. So దీంట్లో మీకు నైపుణ్యం అనేది ఉండాలి. స్టైఫండ్ వచ్చేసి పర్ మంత్ 10,000 అనేది ఇవ్వడం జరుగుతుంది.
సో నెక్స్ట్ వచ్చేసి మనకు కంటెంట్ డెవలప్మెంట్, ఎస్ఆర్ ఎడ్యూ టెక్నాలజీలో మనకు కంటెంట్ డెవలప్మెంట్ పోస్ట్కి ఇంటర్న్షిప్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. సో క్రియేటివ్ రైటింగ్, ఇంగ్లీష్ మాట్లాడడం రాయడం రావాలి. సో వచ్చిన వాళ్ళు యొక్క పోస్ట్కి ఇంటర్న్షిప్కి మీరు అప్లై చేసుకోవచ్చు. స్టైఫండ్ వచ్చేసి మనకు 10,000 to 15,000 మధ్యలో ఉంటుంది. సో ఇది కూడా internshala.com అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. వీటికి దరఖాస్తు గడువు చివరి తేదీ వచ్చేసి అక్టోబర్ 11. నెక్స్ట్ చూడండి, జీగ్లర్ ఏరోస్పేస్లో cost and pricing analyst. So దీనికి కూడా ఇంటర్న్షిప్, ఈ ఒక పోస్ట్కి ఇంటర్న్షిప్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంగ్లీష్ మాట్లాడడం రాయడం రావాలి, financial literacy, MS Excel, MS PowerPoint, MS Word. So ఇవి కూడా మీకు వచ్చి ఉండాలి. స్టైఫండ్ అనేది 8,000 to 12,000 per month అనేది వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా internshala.com వెబ్సైట్లో మీరు వెళ్ళి అప్లై చేసుకోవాలి. వెండర్ ఎంగేజ్మెంట్ ఈ యొక్క పోస్ట్కి ఇంటర్న్షిప్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఎఫెక్టివ్ కమ్యూనికేషన్, ఇంగ్లీష్ మాట్లాడడం రాయడం, ఫైనాన్షియల్ లిటరసీ, ఎంఎస్ ఎక్సెల్ కూడా మీకు వచ్చి ఉండాలి. స్టైఫండ్ అనేది 8,000 ఉంటుంది. సో internshala.com వెబ్సైట్లో మీరు అప్లై చేసుకోవచ్చు. హైదరాబాద్లోనే మనకు రామ్ గ్రూప్ అనే సంస్థలో మనకు సేల్స్ మ్యాన్గా ఇంటర్న్షిప్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. స్టైఫండ్ వచ్చేసి మనకు 5,000 ఇస్తారు. ఇది కూడా internshala.com వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకోవాలి. ఆఫ్టర్ గ్రిమ్ కన్సల్టింగ్ ప్రైవేట్ లిమిటెడ్లో మనకు గ్రాఫిక్ డిజైన్ సంబంధించిన పోస్ట్కి ఇంటర్న్షిప్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. So Adobe After Effects, Illustrator, InDesign, Photoshop, Premiere Pro, Corel Draw, video editing సంబంధించిన నైపుణ్యాలు అనేది వచ్చి ఉండాలి ఈ పోస్ట్కి అప్లై చేయాలంటే. సో మనకు స్టైఫండ్ వచ్చేసి పర్ మంత్ 15,000 అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఏదైనా సరే ఏదైనా ఒక కంపెనీలో మీరు ఇంటర్న్షిప్ చేయాలనుకుంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అయినా internshala.com అనే వెబ్సైట్లోకి వెళ్ళినట్టయితే మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి ఏ అయితే కంపెనీలు మీకు ఇంటర్న్షిప్ ప్రొవైడ్ చేస్తున్నాయో అందులో మనకు ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. సో మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా మీరు అక్కడ ఉన్న కంపెనీని చూజ్ చేసుకొని మీరు ఆ కంపెనీలో మీరు ఇంటర్న్షిప్ అనేది జాయిన్ కావచ్చు. సో దానికి మీరు internshala.com అనే వెబ్సైట్లోకి వెళ్ళినట్టయితే ఈ వివరాలన్నీ కూడా అందులో మీకు అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి సో మీరు ఏదైనా ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసి దాంట్లో మీరు ఇంటర్న్షిప్ చేద్దాం స్పెసిఫిక్ కంపెనీ అని అనుకుంటే internshala.com అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే అందులో మీకు ఏమైతే ఇంటర్న్షిప్స్ ఉన్నాయో అక్కడ మీకు కనపడడం జరుగుతుంది. సో నెక్స్ట్ చూడండి, ఇండియన్ నేవీలో 250 ఎస్ఎస్సి ఆఫీసర్లకు నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో మనకి ఇక్కడ ఖాళీలు అర్హత చూసుకున్నట్టయితే BSc, BCom, BE, BTech, MTech, MBA, MCA, PG డిప్లొమాతో పాటు శారీరక వైద్య ప్రమాణాలు కూడా ఉండాలి. సో మనకు ఎంపిక ఎలా చేస్తారంటే మనకు విద్యార్హతల్లో సాధించిన మార్కులు అంటే మనకి ఏదైతే మనం కంప్లీట్ బీటెక్ కానీ లేదంటే ఎంటెక్ కానీ ఏదైతే కంప్లీట్ చేసి ఉంటామో దాంట్లో వచ్చిన మార్క్స్ని బేస్ చేసుకొని అలాగే మనకు ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా మన యొక్క పోస్ట్ అనేది ఎంపిక అనేది చేయడం జరుగుతుంది. దరఖాస్తు అనేది ఆన్లైన్లో చేసుకోవాలి. చివరి తేదీ వచ్చేసి మనకు సెప్టెంబర్ 29. దీనికి సంబంధించిన వెబ్సైట్ చూసినట్టయితే www.joinindianavy.gov.in. So next చూడండి, ఇంకొక అప్రెంటిస్ సంబంధించి నేషనల్ ఇన్సూరెన్స్ కంపెనీలో మనకు కోల్కతా, ఇది కోల్కతాలో సంబంధించిన National Insurance Company Limited, Kolkata. So ఒప్పంద ప్రతిపాదికన 16 అప్రెంటిస్ ఖాళీలకు భర్తీకి దరఖాస్తు అనేది తీసుకుంటున్నారు. సో మనకి పోస్టులో అర్హత చూసుకున్నట్టయితే పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో కనీసం 60% మార్కులతో ఏదైనా డిగ్రీ కానీ పీజీ కానీ కంప్లీట్ చేసి ఉండాలి. సో మనకి ఇక్కడ ఏంటంటే ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు, అంటే అనుభవం, పని అనుభవం కూడా ఉండాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. మనకు ఏజ్ అనేది 27 ఏళ్ళు మించకూడదని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే, ఓబీసీ వాళ్ళకి కొంతమందికి ఏజ్ రిలాక్సేషన్ ఏదైతే గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఏదైతే ఏజ్ రిలాక్సేషన్ ఉంటుందో సేమ్ ఏజ్ రిలాక్సేషన్ ఇక్కడ కూడా అప్లికబుల్ అవుతుంది కాబట్టి సో ఒకసారి చూసుకోవచ్చు. నెక్స్ట్ మనకు చూసుకున్నట్లయితే ఇంటర్వ్యూ ఆధారంగా ఇది ఎంపిక చేసుకుంటారు. సో దరఖాస్తు అనేది మనం ఈమెయిల్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ చేసుకోవచ్చు. మీకు ఈమెయిల్ ఐడి వచ్చేసి ho.pers@nic.gov.in. So email ఐడికి మీరు యొక్క డాక్యుమెంట్స్ అలాగే మీ యొక్క రెజ్యూమ్ అన్నీ కూడా మీరు వాళ్ళకి పంపించి మీరు అప్లికేషన్ అని పెట్టుకోవచ్చు. ఒకవేళ ఆఫ్లైన్లో చేయాలనుకుంటే ఇక్కడ కనిపిస్తుంది కదా, సో ఈ అడ్రస్కి మీరు ఆఫ్లైన్లో మీరు చేయాల్సి ఉంటుంది. మీ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా అటాచ్ చేసి మీరు పోస్ట్ ద్వారా పంపించాల్సి ఉంటుంది. దరఖాస్తు చివరి తేదీ వచ్చేసి మనకు అక్టోబర్ 15వ తారీఖు. దీనికి సంబంధించిన వెబ్సైట్ చూసినట్టయితే nationalinsurance.nic.gov.in. So మీ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ మనకు బెంగళూరులోని ప్రభుత్వ రంగ సంస్థ అయిన భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ బెల్ తాత్కాలిక ప్రతిపాదికన 8 ప్రాజెక్ట్ ఇంజనీర్ ఎలక్ట్రానిక్స్ డిపార్ట్మెంట్ సంబంధించి వాళ్ళని పోస్టులకు భర్తీకి మనకు దరఖాస్తులను తీసుకుంటున్నారు. సంబంధిత విభాగంలో BE BTech or electronics చేసి ఉండాలి ఈ బీఈ బీటెక్ అనేది. సో పాటు అనుభవం కూడా ఉండాలి, ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. సో మనకు వయసు వచ్చేసి ఏజ్ వచ్చేసి 32 ఇయర్స్ వరకు మాత్రమే మించకూడదు, మోర్ దెన్ 32 ఉండకూడదు. సో మనకు ఓబీసీలకు అలాగే మనకు 3 ఏళ్ళు వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 ఏళ్ళు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. దివ్యాంగులకైతే 10 ఏళ్ళు అనేది వాళ్ళకు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉండడం జరుగుతుంది. మనకు పని ప్రదేశాల్లో మనకు ఎక్కడ వర్క్ చేయాలంటే మనకు ఇందులో మీరు సెలెక్ట్ అయితే మనకు విశాఖపట్నం, ముంబైలో వర్క్ చేయాల్సి ఉంటుంది. మనకు రాత పరీక్ష, ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక అనేది చేయడం జరుగుతుంది. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. చివరి తేదీ వచ్చేసి మనకు అక్టోబర్ 9. దీనికి సంబంధించిన వెబ్సైట్ చూసినట్టయితే belindia.in. So next చూడండి, గేట్ స్కోర్తో డిప్యూటీ ఫీల్డ్ ఆఫీసర్లు. సో భారత ప్రభుత్వానికి చెందిన క్యాబినెట్ సెక్రటరేట్ 160 పోస్టుల భర్తీకి ప్రకటన విడుదల చేసింది. దీని ద్వారా deputy field officer technical group B non gazetted పోస్టులను భర్తీ చేయనున్నారు. అభ్యర్థులను గేట్ స్కోరు ఇంటర్వ్యూలతో ఎంపిక చేస్తారని చెప్పి మనకు ఇక్కడ నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. సో మనకు ఎవరైతే లాస్ట్ టైం గేట్ రాసి ఉంటారో స్కోర్ మీకు గేట్ స్కోర్ వచ్చి ఉంటుంది కదా, సో దాన్ని బేస్ చేసుకుని మనకు ఇక్కడ ఇంటర్వ్యూ కండక్ట్ చేసి దాని ద్వారా మిమ్మల్ని ఎంపిక అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే లాస్ట్ టైం గేట్ రాసి దానికి సంబంధించిన స్కోర్ అనేది మీకు మంచిగా ఉంటే మీరు ఈ యొక్క పోస్ట్కి అప్లై చేసుకోండి. ఇంటర్వ్యూ ఉంటుంది కాబట్టి ఇంటర్వ్యూలో మంచి స్కోర్ చేసుకోండి, మీకు తప్పకుండా జాబ్ అనేది రావడం జరుగుతుంది. అలాగే దరఖాస్తు అనేది ఆన్లైన్లో చేసుకోవాలి. మనకి ఇక్కడ చివరి తేదీ వచ్చేసి అక్టోబర్ 21. దీనికి సంబంధించిన వెబ్సైట్ చూసినట్టయితే cabsec.gov.in. So మీరు ఈ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ చూడండి, విద్యార్థులకి రూపాయలు కోటి ఎన్రోల్మెంట్ ఫీజులు వెనక్కి, నాణ్యమైన సేవలు అందించని కోచింగ్ సెంటర్లపై ఎన్సిహెచ్ చర్యలు. ఎన్రోల్మెంట్ ఫీజుల రూపంలో డబ్బు వసూలు చేసి ఆ తర్వాత సరైన సేవలు అందించని కోచింగ్ సెంటర్లకు వ్యతిరేకంగా విద్యార్థులు ఫిర్యాదు జరుగుతున్న నేపథ్యంలో జాతీయ వినియోగదారుల హెల్ప్ లైన్ NCH చర్యలు చేపట్టింది. సో మనకు ఏదైతే ఈ రోజుల్లో మనం ఏది చూసుకున్నా కానీ గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అవుతున్నా, లేదంటే రైల్వే కావచ్చు, లేకుంటే బ్యాంక్స్ కావచ్చు, అది ప్రైవేట్ అయినా సరే గవర్నమెంట్ అయినా సరే ఏ జాబ్కి మీరు ప్రిపేర్ అవుతున్నా సరే మనం ఏదైనా కోచింగ్ సెంటర్లో జాయిన్ అయినప్పుడు వేలకు వేల ఫీజు అనేది తీసుకోవడం జరుగుతుంది కదా. సో మనం జాయిన్ అవుతున్నప్పుడు వాళ్ళు ఏదైతే ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తామని చెప్పి చెప్తున్నారో ఆ ఫెసిలిటీస్ అనేవి ప్రొవైడ్ చేయకుండా మీరు కట్టిన డబ్బులకు కాక మీరు కట్టిన డబ్బులకి ఎంతైతే ఫెసిలిటీ వాళ్ళు ప్రొవైడ్ చేయాలో అలా ప్రొవైడ్ చేయకుండా మీకు జాయిన్ అవుతున్నప్పుడు ఒక విషయం చెప్పి తర్వాత వాళ్ళు వేరే విధంగా చేస్తున్నట్లయితే అది మీకు అసంతృప్తిగా ఉంటే మీరు ఆ కోచింగ్ సెంటర్ నుంచి మీరు వెళ్ళిపోవచ్చు. సో మీరు కట్టిన అమౌంట్ కూడా తీసుకొని వెళ్ళొచ్చు. సో అలా ఎవరైనా ఇవ్వకుండా మీరు జాయిన్ అయినప్పుడు మీకు అది చెప్తాం ఇది చెప్తాం అని చెప్పి అలాంటి ఫెసిలిటీస్ ఏం ప్రొవైడ్ చేయకుండా మీ దగ్గర డబ్బులు తీసుకున్నట్టయితే ఒకవేళ మీరు కంప్లైంట్ చేయాలనుకుంటే ఇక్కడ మీరు చూడండి. సో NCH, so దీనికి మీరు జాతీయ వినియోగదారుల హెల్ప్ లైన్, దీనికి మీరు ఫిర్యాదు చేసి మీ యొక్క ఫీజుని మీరు రిటర్న్ తీసుకోవచ్చు. దానికి సంబంధించిన టోల్ ఫ్రీ నెంబర్ చూసినట్టయితే 1915. సో 1915 అనే నెంబర్కి మీరు ఫోన్ చేసి మీ యొక్క ప్రాబ్లం గురించి వాళ్ళకి వివరించినట్టయితే వాళ్ళు ఎమ్మటే స్పందిస్తారు. దీనికి సంబంధించిన వెబ్సైట్ చూడండి, www.consumerhelpline.gov.in. So మీరు యొక్క వెబ్సైట్లో కూడా మీ యొక్క ఏవైతే ఇన్సిడెంట్స్ ఉన్నాయో ఇన్సిడెంట్ గురించి మీరు రిపోర్ట్ అనేది చేయొచ్చు. చేస్తే మీకు దాని మీద స్పందించి వాళ్ళు ఎమ్మటే మీ యొక్క అమౌంట్ అనేది రిటర్న్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎవరికైనా ఇబ్బందులు ఉంటే ఇలాంటి వీటిని మీరు యూజ్ చేసుకోండి. సో ఇదండి మనకు విద్యా ఉద్యోగ సమాచారం. సో ఈ వీడియో మీకు నచ్చినట్టు తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.